కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని పాలక మండలి కొత్త చైర్మన్ మధునూరి వెంకటరాజు గబ్బర్ సింగ్ గా పేరు పొందిన వారు శుక్రవారం దర్శించుకున్నారు ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేక కృషి చేస్తానని ఆయన భక్తులకు హామీ ఇచ్చారు తిరుమల తర్వాత అంత ప్రాధాన్యం ఉన్న ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందేలా కృషి చేయడం తన బాధ్యతగా భావించానని పేర్కొన్నారు తనను చైర్మన్ గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు

ఈ ఈరోజు మన తిరుపతి తర్వాత తిరుపతిగా పేరుగాంచినటువంటి మనం కోనసీమ తిరుమల వాడపల్లి దేవస్థానం చైర్మన్గా నిన్న ప్రభుత్వం అధికారంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఆ సందర్భంగా ఈరోజు స్వామివారిని దర్శించడానికి రావడం జరిగింది మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన లోకేష్ గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది తర్వాత వారు ఈరోజు నన్ను ఈ చైర్మన్గా ఎన్నిక చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది మరీ ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు సస్యానందరావు గారు నన్ను ఎస్పెషల్లీ ఈ దేవస్థానం చైర్మన్గా ఆయన నన్ను నియమించడం అలాగే పూర్వంలో గతంలో కూడా నేను ఎక్కడ ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చి పార్టీ అధ్యక్షత చేసి ఆయన అడుగుజాడలో నడిచి పోయినటువంటి ఎలక్షన్లో కూడా చాలా ఆయనకి అత్యధిక మెజారిటీ తేవడం జరిగింది అలాగే మళ్ళీ ఆ నమ్మకం పెట్టుకుని ఈ రోజు నన్ను ఈ రోజు ఈ దేవస్థానం చైర్మన్గా ఆయన చాలా కృషి చేశారు కాబట్టి ఆయనకి నేను నా జీవితకాలం అంతా కూడా ఆయనకి రుణపడి ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో ఈ దేవస్థానాన్ని చాలా అభివృద్ధి చేయాలని అలాగే దీనికి మా సానిసాధనం స్వచ్ఛందంగా అండదండలు తీసుకుని మరింత అభివృద్ధి చేస్తామని అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అలాగే మన దేవస్థానం స్టాఫ్కి అందరూ కూడా పేరుపోయినా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మేము అందరి సహకారంతో ఈ గుడిని తిరుపతి తర్వాత తిరుపతిగా డెవలప్ చేయాలని ఉద్దేశంతో మనం మన కార్యక్రమాన్ని రూపొందించుకుని దీన్ని మంచి అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ అండి